ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాదపద్మములకు నమస్కరిస్తూ, ఈరోజు స్వామివారి 14వ ఆరాధన మహోత్సవాలను ప్రపంచమంతటా జరుపుకుంటున్నారు. స్వామివారి భక్తులు దాదాపు 140 దేశాల్లో స్వామివారి యొక్క భక్తులు ఉన్నారు. ముఖ్యంగా స్వామివారు మనకి భౌతికంగా దూరమై 14 సంవత్సరాలు గడిచింది. అయినా కూడా భక్తుల గుండెల్లో స్వామివారు చిరస్థాయిగా నిలబడి ఉన్నారు. ఈ భూమండలం ఉన్నంత వరకు స్వామివారి పేరు చిరస్థాయిగా ఉంటుంది. కారణం ఏంటంటే, మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి సూక్తితో పోయినటువంటి మహానుభావులు అతి కొద్దిమంది, అందులో భగవాన్ సత్యసాయి బాబా వారు ఒకరు. ఈ కలియుగంలో మానవ సేవ చేసే వాళ్ళు మనం వేళ్ళ మీద కూడా లెక్క పెట్టలేం. అలాంటిది స్వామి అవతరించినప్పటి నుంచి కూడా వివిధ రకాలైనటువంటి మహిమలతో ప్రజలను ఆకట్టుకుంటూ పుట్టపర్తి మహాపుణ్యక్షేత్రంలో దినదినాభివృద్ధి చెందుతూ స్వామివారు 60 సంవత్సరం అప్పటికి విశ్వవ్యాప్తంగా విశ్వగురువుగా అవతరించడం మనకందరికీ తెలిసిన విషయమే. ఇవి కాక అనేకమైనటువంటి కార్యక్రమాలు ఒకటి రెండు కాకోకుండా త్రాగునీరును అందించాడు. విద్యా వైద్య రంగాల్లో అందించినటువంటి మహానుభావుడు స్వామి దాదాపుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 700 గ్రామాలకు త్రాగునీరు అందించారు. 1991లో అప్పటి ప్రధానమంత్రి చేతుల మీదుగా ఆ కార్యక్రమం ప్రారంభం జరిగింది. నేటికి కూడా దిగ్విజయంగా కొనసాగుతున్నాయి వైద్య రంగం కానీ తాగునీటి రంగాలు కానీ. ఇది స్వామివారి యొక్క ప్రత్యేకత. ఇంకో విషయం ఏంటంటే, మన భారతదేశంలో అత్యల్ప వర్షపాతం నమోదైన ప్రాంతం మన అనంతపురం జిల్లా, అంటే ఉమ్మడి జిల్లా. ఆ జిల్లాలో పుట్టినటువంటి మహానుభావుడు స్వామి మొట్టమొదటిగా త్రాగునీటికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. నేటికి కూడా సత్యసాయి డ్రింకింగ్ వాటర్ మనం తాగుతున్నాం, అంతలెక్క అదే వాటర్ ఉంది. కాబట్టి స్వామివారి ఆశీస్సులు. ఈ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ను ప్రారంభించినప్పటి నుంచి కూడా నేటి వరకు దిగ్విజయంగా కొనసాగుతూనే ఉంది. మేనేజింగ్ ట్రస్టీ హోదాలో స్వామి సోదరుని కుమారుడు గౌరవనీయులు శ్రీ ఆర్జే రత్నాకర్ గారు సత్యసాయి మేనేజింగ్ ట్రస్టీగా బాధ్యతలు చేపట్టిన తర్వాత దిగ్విజయంగా అన్ని పథకాలను కూడా కొనసాగించడం ఆనందదాయకం. అందరి సాయి భక్తుల చేత మన్ననలు పొందుతున్నటువంటి వ్యక్తి రత్నాకర్ గారు. అది చాలా సంతోషకరమైన విషయము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, స్వామివారి యొక్క జయంతి త్వరలో ఇప్పుడు రాబో నవంబర్ 23 శత జయంతి ఉత్సవాలు, అంటే స్వామివారికి 100 ఇయర్స్ జరుగుతున్నాయి. కాబట్టి మేము ప్రజలందరూ, భక్తులు, ప్రజలు, కొన్ని కోట్లాది మంది ప్రజల యొక్క వారి మనసులో ఉన్నటువంటి భావన ఏంటంటే, ఆ రోజు సెలవు దినంగా ప్రకటించాలని, నవంబర్ 23వ తేదీని జాతీయ సెలవు దినంగా ప్రకటించి.